హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త రెసిపీతో నేను మీకు ఈ కొర్రమీను చేప చూపించాలని వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కొర్రమీను చేప ఎలా వండాలో నేను చూపిస్తా. చాలా రుచిగా ఉంటుంది, మంచిగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలని మీకోసం ఈ వీడియో. నూనె పోస్తున్నా. 2, 3, 4, ఇంకొకటి వేయాలి. 4, 5. కొంచెం కొర్రమీను చేప మంచిగా వండాలంటే అవి గట్టిగా పిసికి కడగాలి. ఉప్పు పసుపు వేసి కడగాలి. ఉప్పు పసుపు వేసిన కడిగిన ఈ చేపకి మంచిగా చేసుకోవాలి, కొంచెం రుచిగా చేసుకోవాలి, కొంచెం జారుతుంది ఇది. ఉల్లిపాయలు వేస్తున్నా, నూనె వేడెక్కింది. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి, తగినన్ని ఉల్లిపాయలు, మిర్చి, కస్తూరి మేతి కొంచెం, అల్లం. చేపకి ఇలా సరిపోతుంది. ఉల్లిగడ్డలు ఇలా మారిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, ఇప్పుడు కొంచెం కారం. కొంచెం చేపల పులుసు కదా, ఎక్కువనే పడుతుంది. 3 స్పూన్ల కారం, కొంచెం గ్రేవీ కోసం కొంచెం ధనియా పొడి వేసుకోవాలి, కొంచెమే ధనియా పొడి. ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ఇలా జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా, తర్వాత మళ్ళీ వేస్తా మెంతుల పొడి, అప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు కొద్దిగా గ్రేవీ మంచిగా అవుతుంది. ఇలా ఉంటే ఫ్రై అయితే బాగుంటుంది పులుసుకి. ఇలా ఉల్లిగడ్డలు ఇలా మగ్గనివ్వాలి, చాలా రుచిగా వస్తుంది కూర. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి.
కొర్రమీను చేప ఎంత కడిగినా కూడా జిగట ఉంది బాగానే.
ఈ ఫిష్ మీద సాంగ్ కూడా ఉంది కదా అత్తయ్య?
అవునా?
కొరమీను నిన్ను కోసుకుంటా ఇవాళ.
కొర్రమీను చేప కదా, ఇలా కలపాలి, ఇలా కలపాలి. ఇవి కొంచెం నూనెలో మగ్గాలి, మగ్గితే టేస్ట్ వస్తుంది. కొంచెం మూత పెట్టి మగ్గియాలి. ఇప్పుడు మూత తీసాక ఇప్పుడు ఒక్కొక్కటి ముక్క నలగకుండా ఇలా తీసుకోవాలి. ఇది ఇలా నూనెలో ఉడికితే ముక్క టేస్ట్ బాగా వస్తుంది. ఇలా మనము ముక్క నలగకుండా తీసుకోవాలి. ఇలా ఇలా అని కలపాలి. మనం గట్టిగా గలబెట్టినామనుకో ముక్క నలిగిపోతుంది. ఇప్పుడు కొంచెం 10 నిమిషాలు అయింది కదా, ఫ్రై అయింది కదా. ఇప్పుడు తగినంత పులుసు పోసుకోవాలి, తగినంత. నేను ఈ ముక్కలు మునిగేంత పోసుకున్న పులుసు సరిపోతుంది ఇది నాకు. మూత పెట్టాలి.
చూడండి, ఇలా ఇలా పులుసు పట్టిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఆగి బంద్ చేస్తానండి. మీరు కూడా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇలా దంచి వేసుకోవాలి. ఉడుకుతుంటే, పులుసు మరుగుతుంటే కొంచెం ఈ ఎల్లిపాయ వేస్తే కొంచెం గ్రేవీకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత తీసి ఉంచుకోవాలి. మనం దింపేంత వరకు ఇప్పుడు మూత పెట్టొద్దు, ఇక ఇలానే ఉంచుకోవాలి. దగ్గర పడ్డాక చెప్తా నేను. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ ఆగి దింపుకోవాలి. చాలా రుచికరమైన కొర్రమీను చేప. కలపకూడదండి, కలిపితే మొత్తం ముక్కలు ఖరాబ్ అవుతాయి. ఇలా కలుపుకోవాలి, చిన్నగా తీసుకోవాలి ఇలా. చూడండి, ఇలా ఇలా పులుసు పట్టిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఆగి బంద్ చేస్తానండి. మీరు కూడా ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ధనియా పొడి, కొంచెం కొంచెం జీలకర్ర మెంతుల పొడి. ఇప్పుడు కొంచెం వేసినాయి కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది.
చేపల పులుసు రెడీ. ఇది తిప్పుతున్నానండి. ఈ చేపల పులుసు చేశాను కదా, మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye friends.